రెండు వేల ఇరవై నాలుగు ఏపీ ఎలక్షన్స్ రోజు కొన్ని అద్భుతాలు జరిగినాయి. సరే, ఎవరు గెలుస్తారు, ఏ తప్పు జరిగింది అనే అనే వాటికంటే కూడా అద్భుతాల గురించి మాట్లాడుకోవడం తప్పేం కాదు కదా. ఆ రోజు ఐదు గంటల నుండి ఎనిమిది గంటల వరకు రాష్ట్రం మొత్తం మీద ముప్పై మూడు వేల ఓట్లు పోలైతే, అదేంటో అత్యంత అద్భుతంగా ఆశ్చర్యంగా రాత్రి ఎనిమిది గంటల నుంచి రెండు గంటల వరకు యాభై ఒక్క లక్ష ఎనభై ఐదు వేల ఓట్లు పోలేని. మరీ ఆశ్చర్యకరంగా ఏంటంటే మూడు వేల బూతులలో పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి, అంటే అర్ధరాత్రి లెవెన్ ఫార్టీ ఫైవ్ నుంచి టూ ఓ క్లాక్ వరకు పదిహేడు లక్షలకు పైగా ఓట్లు పోలేని. అంటే ముందు అసలు ఆ నాలుగు గంటల్లో యాభై ఒక్క లక్ష ఎనభై ఐదు వేల ఓట్లు పోలేని. అది అది ఇంత ముందెప్పుడు జరగని ఒక ఆశ్చర్యకరమైన విషయం. ఇక రెండో విషయం, ఈసీ ఎన్నికల ఎన్నికల సంఘం అనుమానాస్పదంగా ప్రవర్తించింది కాబట్టి ఇన్ని అనుమానాలు. ఐదు లక్షలకు డబ్బులు కట్టేసి మాకు ఈ వెరిఫికేషన్ కావాలి ఈ పన్నెండు బూతుల మీద అని డబ్బులు కడితే మేము వెరిఫికేషన్ చేయం, మాక్ పోలింగ్ చేస్తాం అంటాం అనేది అసలు ఏ రకంగా సమంజసం నాకు అర్థం కాలే అసలు. ఇంకొక విషయం, పది రోజుల్లో నలభై ఐదు రోజుల పాటు ఉంచాల్సిన వీవీప్యాట్లు పది రోజులకే డిమాలిష్ చేయటం, ఎన్నికల సంఘం ఎన్ని ఆరోపణలు వచ్చినా వాటి మీద స్పందించకపోవడం, ఇవి అనుమానాస్పదమే కదా. ఇక ఇక అన్నిటికంటే అంటే అన్నిటికంటే ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటి అని అంటే, ఒక శాతం పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఉన్న BJP vote vote point eight percent vote శాతం ఉన్న బీజేపీకి ఇరవై ఐదు శాతం ఎంపీలు ఇవ్వడం, ఈవెన్ Pawan Kalyan కి కూడా రెండు ఎంపీ సీట్లు ఇచ్చి బీజేపీకి ఆరు ఎంపీ సీట్లు ఇవ్వడం. పొత్తు తప్పు పట్టట్లేదు నేను, పొత్తులు ఎప్పుడూ తప్పేం కాదు అది. నేను ఏది ఏ ఏమంటారు, ఎవరు ఏ పార్టీతో కలిసినా కూడా ఒక సిద్ధాంతపరంగా సారూప్యతలు ఉంటే కలవడం తప్పేం కాదు. నేను తిట్టుకొని ఈరోజు కూడా కలుస్తుంటారు, అది అది వేరే విషయం. ఎందుకంటే Pawan Kalyan బీజేపీ తిట్టుకున్నారు, Pawan Kalyan Chandrababu Naidu తిట్టుకున్నారు, Chandrababu Naidu బీజేపీ తిట్టుకున్నారు, అందరూ తిట్టుకున్నారు కూడా మళ్ళీ గెలిచారు. ఓకే, అది కలవడాన్ని నేను తప్పు పట్టను. ఇక్కడ పొత్తు తప్పు అనట్లేదు, కానీ ఏ ప్రాతిపదికన ఇలా ఇచ్చు, ఏ ఏ లాభం బీజేపీ వల్ల జరిగిద్దని చెప్పి మీరు అంత కాంప్రమైజ్ అయిపోయారు అనేది ఒక అనుమానమే కదా. ఒక శాతం వాళ్ళకి వాళ్ళకున్న కెపాసిటీని బట్టి ఎవడైనా సీ సీట్లు ఇచ్చి పొత్తు పెట్టుకోవడం అనేది సర్వసాధారణమే. ఇప్పుడు Pawan Kalyan గారికి ఇరవై ఒక్క సీట్లు ఇచ్చారు, సో ఆయన కెపాసిటీ అంతే అనుకున్నారు, ఇరవై ఒక్క సీట్లు ఇచ్చారు. కానీ బీజేపీకి ఎనిమిది సీట్ ఆరు సీట్లు ఆరు ఎంపీ సీట్లు ఏ ప్రాతిపదికన ఇచ్చారు? వాళ్ళ ఓటుకున్న స్ట్రెంత్కి వాళ్ళకున్న బలానికి ఆరు ఎంపీ సీట్లు ఇవ్వడం అనేది అనుమానాస్పదమే కదా.
Point zero point eight percent ఓటున్న బీజేపీకి. సో ఈ బీజేపీ మీకు ఏ రకంగా సహాయం చేసిద్ది అని తెలుసుకొని మీరు ఆ ఆరు ఎంపీ సీట్లు ఇచ్చారు అనే ఒక ప్రశ్న ఏ మా సర్వసాధారణంగా ఏ మానవుడికైనా వస్తుంది. వీటన్నిటి వెనక బీజేపీ మీతో కలవడం వల్ల ఇవన్నీ సహకారం అయ్యాయేమో అని ఒక అనుమానం ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ రిజల్ట్ రోజు కూడా నేను ఎన్నో దాదాపు రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది, రెండు వేల పదిహేను, రెండు వేల రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ రిజల్ట్స్ అప్పుడు ఎప్పుడు చూసినా కూడా సాధారణంగా ప్రతి నియోజక అన్ని నియోజకవర్గాల మొదటి రౌండ్ ఫలితం వచ్చేసరికి టీవీలో ప్రచారం అయ్యేసరికి పదిన్నర పది పదిన్నర అవుతుంది. కానీ అదెందుకు ఆశ్చర్యకరంగా మొన్న తొమ్మిది గంటల లోపే నూట ముప్పై నూట నలభై సీట్లు కూటమిని కూర్చోబెట్టి ప్రచారం చేయటం, వైఎస్ఆర్సీపీ పార్టీ ఏజెంట్లు తొమ్మిదిన్నర కల్లా కౌంటింగ్ ఏజెంట్లు బయటికి వెళ్ళిపోవడం, ఇదంతా కూడా ఒక ఒక ప్రాతిపదికన ఒక పక్కా ప్రణాళికతో జరిగింది అని ఒక అనుమానం ఉంది. ఇన్ని లక్షల ఓట్లు అర్ధరాత్రులు పోలవటం నాకు తెలిసినంతవరకు ఇప్పుడైతే నేను అనుకున్నది ఏంటి అని అంటే, ఆ ఏ లెవెన్ ఫార్టీ ఫైవ్ తర్వాత ఏ పోలింగ్ బూతులు అయితే పోలేని మూడు వేల పోలింగ్ బూతుల్లో పదిహేడు లక్షల ఓట్లు ఏవైతే పోలినాయో ఆ మూడు వేల పోలింగ్ బూతులు ఏవి, వాటి ఆ బూతుల్లో ఎన్నికల ఫలితాలు రిజల్ట్ ఏంటి అని కనుక కొంత అనాలిసిస్ చేస్తే, ముందు వైఎస్ఆర్సీపీ పార్టీ అయినా కూడా అనాలిసిస్ చేస్తే మన అనుమానాలు కూడా నివృత్తి జరగవచ్చు. లేదు ప్రజలకు కూడా ఒకవేళ నిజంగా తప్పు జరిగిందని మనకి ఆడ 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 ఫలితం కనుక వస్తే మనం ప్రజల ముందు చూపించి మరింత ముందుకు వెళ్ళొచ్చు అని నాకు అనిపించింది.